నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ వాతావరణ శాఖ సోమవారం వాతావరణం గురించి కీలక ప్రకటన చేసింది. కువైట్లో సోమవారం వాతావరణం అస్థిరంగా ఉంటుందని చెప్పి వెల్లడించింది. కువైట్ దేశం ప్రస్తుతం భారతదేశ అల్పపీడనం యొక్క పట్టులో ఉందని చెప్పి, అస్థిరమైన ఉత్తర మరియు వాయువ్య గాలుల వల్ల దుమ్ముగాలి వీస్తూ ఉందని చెప్పి, ఈ పరిస్థితులు సోమవారం వరకు కొనసాగుతాయని చెప్పి కువైట్ వాతావరణ శాఖ తెలిపింది. జల్ లియా యొక్క వాయువ్య ప్రాంతంలో ఈ రోజు దృశ్యమానత రికార్డు స్థాయిలో కనిష్ట స్థాయికి చేరుకుందని చెప్పి నాలుగు వందల మీటర్లుగా నమోదైనట్లు, మరియు నివాస ప్రాంతాలలో కువైట్లోని కొన్ని తీర ప్రాంతాలలో పదహైదు వందల నుంచి రెండు వేల మీటర్ల మధ్య దృశ్యమానత కలిగి ఉందని చెప్పి, బలమైన గాలులు వీస్తున్నందున రోడ్లపైన ఇసుక జల్లులు కురుస్తున్నందున వాహనదారులు మరియు అలర్జీతో బాధపడుతూ ఉన్న వ్యక్తులు ఆరు బయట వెళ్లడం మానుకోవాలని చెప్పి వాతావరణ శాఖ సూచించింది. కాబట్టి కువైట్లో ఉన్న భారతీయులు కానీ కువైట్ ప్రజలు ఎవరైతే ఉండారో ఈ యొక్క ఇసుక తుఫాను, దుమ్ము తుఫాను వచ్చినప్పుడు అలర్జీలతో, శ్వాసకోశ వ్యాధులతో బాధపడేవారు బయటికి రాకుండా ఉండడం ఉత్తమమని చెప్పేసి, డస్ట్ అలర్జీతో బాధపడేవారు మళ్ళా ఆ యొక్క గాలిని పీల్చడం వల్ల ఆ యొక్క వ్యాధి ఎక్కువ అవుతుందని చెప్పి, తద్వారా హాస్పిటల్లో చేరే అవకాశం ఏర్పడుతుందని చెప్పేసి కువైట్ లో ఉన్న వైద్య నిపుణులు కూడా సూచిస్తూ ఉన్నారు. కాబట్టి కువైట్ లో బయట పనిచేస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటూ, అలాగే మీ యొక్క ప్రాంతాలలో వాతావరణం ఎలాగ ఉందని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.